अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स ट्वेंटी फोर न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
भारत माता की भारत। కార్గిల్ అమర వీరులకు, కార్గిల్ అమర వీరులకు, కార్గిల్ అమర వీరులకు భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వందే వందే వందే. కార్గిల్ అమర వీరులకు, కార్గిల్ అమర వీరులకు, కార్గిల్ అమర వీరులకు. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వందే వందే వందే. కార్గిల్ అమర వీరులకు, కార్గిల్ అమర వీరులకు, కార్గిల్ అమర వీరులకు. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వందే వందే వందే.
పొద్దున పోస్టులు పెడితే ఇప్పటివరకు వచ్చిన వార్తలు అంటే మాకు వేయొద్దని డిసైడ్ అయినా కూడా.
కొని మన షాద్నగర్ పట్టణంలో ప్రతి సంవత్సరం కూడా అంటే కార్గిల్లో పాలు పంచుకున్న వాళ్ళ అమరత్వాన్ని, వాళ్ళ త్యాగాన్ని, వాళ్ళ తెగువను వాళ్ళు గుర్తించుకొని స్మరించుకుంటూ ఈరోజు ర్యాలీ తీయడం జరిగింది. షాద్నగర్ పట్టణంలో కాదు, మన రాష్ట్రంలో కాదు, దేశమంతటా కూడా ఈరోజు కార్గిల్ విజయ్ దివస్ జరుపుకోవడం జరుగుతుంది. కావున అంటే కార్గిల్ విజయ్ దివస్ ఊరికే కాలేదని, కనీసం ఆ యుద్ధంలో ఐదు వందల మంది పైచిలుకు జవాన్లు అమర త్యాగాలు చేసిన వాళ్ళు ప్రాణాలకు తెగించి మన దేశం పట్ల ఎంత గౌరవం ఉంటే, ఎంత భక్తి ఉంటే, ఎంత త్యాగం అంటే వాళ్ళకు దేశం పట్ల ఎంత తెగువ ఉంటే ఆ ప్రాణాలకు తొలగిస్తారు. ఐదు వందల పైచిలుకు ప్రాణాలు పో పోగొట్టాయి. మరి పదిహేను వందల పైచిలుకు కూడా వికలాంగులు కాబడ్డారు.
ఆ ఫలితమే కార్గిల్ విజయ్ దివస్. ఆ రోజు మంచుకొండల్లో కార్గిల్ అంటే టైగర్ హిల్ ఎక్కాలంటే వాళ్ళు పైన ఉంటారు, మనం కింద ఉంటాము. అంత ఈజీ కాదు, పైనుంచి ఈజీగా ఫైర్ చేసే అవకాశం ఉంటుంది. అందువల్లనే మనము అంత ప్రాణాలు కోల్పోబడ్డది. మరి అయినా కానీ మన దేశ తెగువను మన వీర సైనికులు పోరాడి, అంటే కనీసం డెబ్బై రోజులు పోరాడి విజయాన్ని సాధించిన రోజు. మరి అదేవిధంగా మిలిటరీలో పోవడం అంటే మరి మీరు కూడా ఈ ప్రాంతం నుంచి పెద్ద ఎత్తున మిలిటరీలో చేరి అంటే దేశం పట్ల మీకు కూడా భక్తి, బాధ్యత, మీరు కూడా దాంట్లో భాగస్వామ్యం ఉండాలని. మరి కొంతమంది యువత, ఈరోజు యువత భారతదేశంలో అంటే అరవై శాతము అరవై అరవై శాతము యువతనే ఉన్నారు. కాబట్టి వాళ్ళకు కూడా ఓ సూచన పోకుండా మంచి దారిలో మంచి వ్యాయామం చేసి శరీరాన్ని దృఢత్వంగా ఉంచి మరి మానసికంగా కాకుండా శారీరకంగా దృఢంగా ఉండే అవకాశం ఉంటుంది. మిలిటరీలో వెళ్తే మిలిటరీ క్యాబినెట్ ఉద్యోగాలు ఏం లాభం అంటే మరి దాంట్లో ఫిజికల్గా మానసికంగా దృఢంగా ఉండొచ్చు, ఆర్థికంగా కూడా బలంగా ఉండొచ్చు, మరి శారీరకంగా కూడా బలంగా ఉండే అవకాశం ఉంటుంది. అందరు ఏం చేస్తారంటే ఈ రోజుల్లో బీటెక్ బీటెక్ అందరు బీటెకే చదువుతున్నారు. అందుకు కాకుండా క్యాబల్టీ ఉద్యోగాల చేరితే ఎందుకంటే ఎక్కువ రోజులు ఆరోగ్యంగా ఉండే అవకాశం ఉంటుంది, బ్రతికే అవకాశం ఉంటుంది. అందుకే army, navy, air force, B S F, C R P F, R P F అనేక ఉద్యోగాలని క్యాబెల్టీ ఉద్యోగాలు అంటే టైంకు ఫుడ్ దొరుకుతుంది, టైంకు లేస్తారు, టైంకు పట్టుకుని టైంకు ఎక్సర్సైజ్ చేస్తారు. కనుక మీ యువతకు కూడా ఒక సూచన, ఈ ప్రాంతం నుంచి కూడా పెద్ద ఎత్తున సైన్య సైన్యంలో చేరి మరి దేశ సేవలు సేవలో మీరు కూడా భాగస్వాములు కావాలని కోరుకుంటూ thank you. మాట్లాడేంట అంటే అది ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే మేము కూడా చర్యలకు పోతే దానికి ఇబ్బంది అవుతుంది. మేము కూడా మా సైనికులు కూడా ఓ సొసైటీ ఉంది, దాన్ని కూడా ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే, ఎందుకంటే మా త్యాగాలను ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఎన్ని డిగ్రీలలో ఉంటాము, ఎంత మైనస్ పదిహేడు వందల పై పైన ఫీట్లలో ఉండి మైనస్ డిగ్రీలో పనిచేసి ఉద్యోగం చేసి రిటైర్మెంట్ అయిన తర్వాత గౌరవం లేకుండా అగౌరవంగా వ్యవహరిస్తే వాళ్ళ పట్ల పట్ల కఠినంగా ఉండవలసి వస్తుంది. ఎందుకంటే మేము కూడా సైన్యంలో చేసినాము, మాకు కూడా ఓ విలువ ఉంటుంది. వారి పట్ల కూడా మర్యాదగా వ్యవహరించాలి. ఎందుకంటే మీరు భార్యా పిల్లల్ని వదిలేసి ఒక టూర్ పోతేనో పదిహేను రోజులు పోతేనే మా పిల్లలు ఎక్కడ పోయి, భార్య ఎక్కడ పోయి, తల్లిదండ్రులు ఎక్కడని మీరు ఆహ్లాద పడుతుంటారు. అదే మేము సంవత్సరానికి రెండు సార్లు సెలవు వస్తాము, ఆరు నెలలు అక్కడనే ఉంటాము. మా త్యాగాలను కూడా గుర్తించి వాళ్ళ పట్ల గౌరవంగా వ్యవహరించాలి, గౌరవంగా మర్యాదగా వ్యవహరించాలి. ఎందుకంటే వారి మీరు వాళ్ళ ప్లేస్లో మీరుంటే అర్థమవుతుంది. అంటే ఆ మైనస్ డిగ్రీలో ఉండి ఎట్లా పనిచేస్తారు, మన చేతులే పనిచేయ. మీరు ఒకసారి ఫ్రిడ్జ్లో పది నిమిషాలు చేతి పెట్టండి, మీ చేతులు ఎట్లయితే చూడండి. అంటే అంత కొద్దీ యాభై రెట్లు ఎక్కువ మైనస్లో ఉండి పనిచేస్తాము. అందుకంటే మా పట్ల సైనికుల, భారత సైనికుల పట్ల మర్యాదగా వ్యవహరించాలని కోరుకుంటాము. రిక్వెస్ట్ మీ అందరితోటి. Thank you. జోహార్ అమర వీరులకు, మాతాకి, భారత్ మాతాకి.
ఈనాటి మీడియా మిత్రులకు ఈ యొక్క కార్గిల్ దివా విజయ్ దివాస్ సందర్భంగా జూలై ఇరవై ఆరవ తేదీన షాద్నగర్ పట్టణంలో తీయబడినటువంటి ర్యాలీలో పాల్గొన్న నాతోటి మాజీ సైనికులకు మరియు షాద్నగర్ పట్టణ ప్రజలందరికీ కూడా మీడియా ముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆనాడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మేలో ప్రారంభమైనటువంటి కార్గిల్ ముజాహిదీన్ ఉగ్రవాద తీవ్రవాద సంస్థ మన కార్గిల్ సెక్టార్ను కైవసం చేసుకోవడం జరిగింది. ఆ సమయంలో వాతావరణాన్ని దృష్ట్యా సైనికులు అక్కడ పరిస్థితులను బట్టి మూడు నెలల కోసం పోస్టును ఖాళీ చేసి కిందికి దిగడం జరుగుతుంది. అదేవిధంగా వాతావరణ అనుకూలాన్ని బట్టి మళ్ళీ ముందుకు పోవడం జరుగుతుంది. ఆ ఖాళీగా ఉన్నటువంటి సందర్భంలో వాళ్ళు ముందస్తుగా అక్రమంగా మన దేశంలో చొరబడి కార్గిల్ సెక్టార్ను వాళ్ళు ఆక్రమించడం జరిగింది. ఆ సందర్భంగా మేలో ప్రారంభమైనటువంటి యుద్ధం జూలై ఇరవై ఆరో తేదీ వరకు సుమారు డెబ్బై రోజులు నిరంతర పోరాటంతో మన సైనికులు ఐదు వందల మందికి పైగా ప్రాణత్యాగాలు చేసి ఎంతోమంది మహిళలు వారి యొక్క భర్తలను, ఎంతోమంది తల్లిదండ్రి వాళ్ళ పుత్రులను, మరి ఎంతోమంది పిల్లలు వాళ్ళ తండ్రులను కోల్పోయి చాలామంది సైనికులు వికలాంగులు కూడా అయ్యారు. అటువంటి సందర్భంలో వాళ్ళ శౌర్య ప్రతాపాలు ప్రదర్శించి ఎక్కడా వెన్నడుగు వెనుకడుగు వేయకుండా దేశ రక్షణ కొరకై సైనికుల యొక్క లక్ష్యాన్ని గుర్తు స్ఫూర్తిని గుర్తు చేసుకొని ముందుకు వెళ్ళి మరి ఈ యొక్క దేశ రక్షణనే బాధ్యతగా స్వీకరించి ఇక్కడ ఉన్నటువంటి నూట నలభై కోట్ల ఏదైతే జనాభా ఉన్నారో వీళ్ళందరి తరఫున మన కోసం అక్కడ వెళ్ళి ప్రాణాలకు తెగించి పోరాడి కార్గిల్ సెక్టార్ను సై కైవసం చేసుకోవడం జరిగింది. దాని సందర్భంగా ఆనాటి ఆ యుద్ధంలో పాల్గొన్నటువంటి లెఫ్టినెంట్ విక్రమ్ బత్రా, మనోజ్ కుమార్ పాండే, మహేందర్ సింగ్ మరియు మనోజ్ కుమార్ పాండే గారు కావచ్చు, వీళ్ళ అనిల్ సక్సేనా గారికి పరమవీర చక్రతో భారత ప్రభుత్వం సన్మానించడమే కాకుండా ఆనాడు ప్రాణాలు తెగించిన పోరాడినటువంటి ప్రతి ఒక్క సైనికునికి సమానమైనటువంటి గౌరవం కల్పించి ఈనాడు మన దేశ ప్రజల్లో ఒక స్ఫూర్తిని నింపింది, సైనికుల్లో ఒక ధైర్యాన్ని నింపింది. భారత సైన్యం ఈరోజు దేశ రక్షణలో ముందడుగుంటుందని చెప్పి ఆ స్ఫూర్తిదాయ స్ఫూర్తిని తీసుకొని ఈరోజు ప్రతి సంవత్సరం జూలై ఇరవై ఆరో తేదీన వారు ఆనాడు చేసినటువంటి త్యాగానికి గుర్తుగా ఈరోజు ప్రతి సమ ప్రతి సంవత్సరంలో జూలై ఇరవై ఆరో తేదీన కార్గిల్ విజయ్ దివాస్ను జరుపుకోవడం జరుగుతూ ఉంది. దీన్ని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్క విద్యార్థి తమ దేశభక్తిని చాటుకోవడానికి, ప్రతి ఒక్క విద్యార్థి తల్లిదండ్రులు తమ పిల్లలను సైన్యంలో చేర్చడానికి వాళ్ళను ఉపాధ్యాయులు ప్రేరణ కల్పించి వాళ్ళలో దేశభక్తిని నింపాల్సిన బాధ్యతగా మనందరిపై ఉన్నది. ప్రతి వంద మందికి ఒకరుగా పోయి మన తరపుకెళ్ళి పోరాడుతున్నటువంటి సైనికులకు ఇక్కడ ఉన్నటువంటి పట్టణ ప్రజలందరూ కూడా ఎవరైతే వారి రక్షణ మనకిస్తున్నారో వారికి
సమాన గౌరవం ఇస్తూ వారిని సాగరంగా మనం గౌరవించాల్సిన బాధ్యత మనందరి భుజాలపై ఉన్నది. కాబట్టి ఏ మాజీ సైనికునైనా అతను దేశ రక్షణ కొరకై తన సమయాన్ని కేటాయిస్తున్నప్పుడు మన కనీస బాధ్యత ఒక రక్ష ఒక సైనికుని మనము గౌరవించడం మన కనీస బాధ్యతగా భావించి ప్రతి సైనికుణ్ణి మన గౌరవమైనటువంటి దృష్టిలో చూడాలని, వారికి వారికి వారి కుటుంబ సభ్యులకు మన తోచిన సహాయం కూడా అందించాలని మీడియా ముఖంగా కోరుకుంటా ఉన్నాను. ఈ యొక్క కార్గిల్ విజయ్ దివాస్ను విజయవంతం చేసిన మాజీ సైనికులకు మరియు పట్టణ ప్రజలకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను. భారత్ మాత.
ఈరోజు ఇక్కడ మహార్యాలీ నిర్వహించి ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఆర్మీ జవానుకు నా హృదయపూర్వక సలాంలు. ఈ రోజున కార్గిల్ పాకిస్తాన్పై మనం కార్గిల్లో విజయం సాధించాము. ఆ విజయ విజయంలో భాగంగా దాదాపు ఐదు వందల ముప్పై పైచిలకు జవాన్లు ప్రాణత్యాగం చేశారు. పదహారు వందల పైచిలకు జవాన్లు అంగవికలాంగులు అయినారు. వాళ్ళ త్యాగం ఫలితంగానే మనం ఈరోజు స్వేచ్ఛగా దేశంలో బ్రతకగలుగుతున్నాం. కానీ ఒక దురదృష్టం ఏంటంటే మన దేశంలో సైనికులకు అత్యంత సరైన విలువ దక్కడం లేదు. వాళ్లకు ప్రభుత్వం ప్రకటించిన భూములు కబ్జాకు గురవుతున్నాయి. వా సైనికులు దేశానికి సేవ చేసి వచ్చిన తర్వాత తహసీల్దార్ కార్యాలయంలో, కలెక్టర్ కార్యాలయంలో నా భూమి కబ్జాకు గురైంది సార్, నా భూమి నాకు ఇప్పేయండి సార్ అని చెప్పి వేడుకోవడం జరుగుతూ ఉంది. ఒక జవాన్కి ఇటువంటి అన్యాయం జరగడం ఈ దేశానికి క్షేమస్కరం కాదు. కాబట్టి దయచేసి ఇటువంటి పొరపాట్లు జవాన్ల పరంగా ఎవరు చేయకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది అట్లాగే శేరి శ్రీనివాసరెడ్డి గారు రిటైర్డ్ రిటైర్డ్ జవాన్ గారి ఆధ్వర్యంలో ఈ ర్యాలీ మహార్యాలీ నిర్వహించడం జరిగినందుకు ఇక్కడ పాల్పంచుకున్న అందరికీ కృతజ్ఞతలు. జై.
ఈ కార్యక్రమాన్ని తలపెట్టిన రిటైర్డ్ మిలిటరీ ఆఫీసర్స్ అందరికీ పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి గొప్ప దేశంలో పుట్టడం నా అదృష్టంగా భావిస్తూ ఈరోజు జూలై ఇరవై ఆరో తారీఖున మనం విజయ్ దివాస్ అనే కార్యక్రమం జరుపుకుంటున్న సందర్భం దేనికంటే ఆ రోజు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పాకిస్తాన్ మన మీదికి యుద్ధానికి వచ్చినప్పుడు ఆ రోజు మనకు పీఎంగా అటల్ బిహారీ వాజ్పేయి ఉన్నప్పుడు ఆ రోజు విజయ్ దివాస్ అనే పేరుతో మనం కూడా యుద్ధం ప్రకటించి వారిపై యుద్ధం గెలిచిన సందర్భంలో ఈరోజు జూలై ఇరవై ఆరో తారీఖున మనం ఈ కార్గిల్ విజయ్ దివాస్ అనే కార్యక్రమాన్ని ప్రతి జూలై ఇరవై ఆరో తారీఖున జరుపుకుంటున్నాం. కాబట్టి ఈరోజు భారత సై సైనికులు మన దేశం కోసం పోరాడే విధానాన్ని బట్టి కూడా మనం ఎంతో గౌరవించుకోవాల్సిన సందర్భం. అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు ఉంటాయి, దానికి పెద్ద ఎత్తున పాల్గొంటూ ఉంటారు. ఇట్లాంటి కార్యక్రమానికి పట్టణ పట్టణ ప్రజలందరూ పెద్ద ఎత్తున పాల్గొని వేల సంఖ్యలో ఈసారి అంటే లేరు, వచ్చే వచ్చేసారి వచ్చేసారి మళ్ళీ ఈ జూలై ఇరవై ఆరో తారీఖు పెద్ద ఎత్తున వేల సంఖ్యలో ఇలాంటి కార్యక్రమాన్ని విజయవంతం విజయవంతం చేస్తే కూడా అప్పుడు అప్పుడు ప్రజలందరికీ కానీ విద్యార్థులకు కానీ మమేకం అవుతారు. వాళ్ళకు కూడా ఆదర్శంగా తీసుకొని ముందుకు సాగే యోచనలు ఉంటాయి. కాబట్టి అదేవిధంగా ఈరోజు ఎన్నో అకాడమీలు స్థాపించి ఎన్నో అకాడమీ స్థాపించి ఉచిత శిక్షణ కల్పిస్తున్నారు కాబట్టి దాని అన్నిటిని కూడా వినియోగించుకోవాలి. ప్రతి ఒక్కరు డాక్టరు, బీటెక్లే కాకుండా భారత జవాన్గా కూడా చేసి తల్లిదండ్రులు వారికి నచ్చజెప్పి ఇలాంటి ఉచిత శిక్షణ ఇచ్చే తరగతులకు కూడా పంపించి ఆదర్శంగా తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని తలపెట్టిన ఆర్మీ జవాన్లందరికీ కూడా మరొకసారి పాదాభివందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.